Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల పత్రికలలో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి సంబంధించిన దాదాపు 630 ఆస్తులను గుర్తించామని, ఈ ఆస్తుల వివరాలన్నీ ఒక వెబ్సైట్లో, సపరేట్ ప్రత్యేకమైన వెబ్సైట్లో పొందుపరుస్తామని, ఆసక్తి ఉన్నవాళ్ళు దీనికోసం తమ అప్లికేషన్లు పెట్టుకోవచ్చని, దీని ద్వారా బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయల ఆర్థిక వనరులను సమకూర్చుకునే అవకాశం ఉంటుందని పత్రికలలో వార్తలు వచ్చినాయి. దీని తర్వాత చాలామంది మిత్రులకి వచ్చిన ఆలోచన ఏంటంటే, అమ్మయ్య ఒక 20,000 కోట్లు వస్తాయి, మనకు పే కమిషన్ వస్తుందేమో, లేకపోతే pensionrevision వస్తుందేమో, డబ్బులు వస్తున్నాయి కదా బిఎస్ఎన్ఎల్కి అని అనుకున్నారు. అసలు ఈ ఆస్తుల వివరాలు, దీనికి సంబంధించిన కొన్ని వివరాలు 1-2 వీడియోలలో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనే దానిలో భాగంగా 2021-22 బడ్జెట్లో 111 లక్షల కోట్ల రూపాయలతో ఒక National Bank for Financing Infrastructure అనే దాన్ని ఏర్పాటు చేయాలని, దీంట్లో ఒక 20% దాకా బడ్జెట్ నుంచి కేటాయింపులు చేయాలని, 25% వరకు స్టేట్ బడ్జెట్ల నుంచి కొంత అడ్జస్ట్మెంట్లు చేయాలని, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ నుంచి, డిబెంచర్ల నుంచి, బయట నుంచి డబ్బులు సేకరించడం ద్వారా షేర్ల రూపంలోనో, బాండ్ల రూపంలోనో, నాన్ బ్యాంకింగ్ రూపంలోనో ఒక 40% వరకు సేకరించాలని, దేశవ్యాప్తంగా ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భూముల అమ్మకము, లీజు లాంటి పనుల ద్వారా, నేషనల్ ద్వారా ప్రభుత్వాలకి ఉన్న భూముల మానిటైజేషన్, అమ్మటం కానీ లీజుకి ఇవ్వటం కానీ లాంటి ప్రక్రియలు చేపట్టడం ద్వారా ఒక 17% వరకు ఈ 111 లక్షల కోట్ల నేషనల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ప్రభుత్వ భూములను అమ్మటము లేదా వేలం వేయటం ద్వారా లేదా లీజుకి ఇవ్వటం ద్వారా డబ్బులు సంపాదించాలని ఒక ప్లాన్ని 2021-22 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ అనే దానిలో భాగంగా రోడ్లు, power, transport, railways, defence, telecom ఇలా అనేక రకాలైన సంస్థల భూముల వేలం జరగాలి.
అని చెప్పి ఈ ప్లాన్లో ఒక భాగం. ఇందులో ఐడెంటిఫై చేశారు. ఏమి ఐడెంటిఫై చేశారు, ఎవరెవరికి ఎన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి అన్న వివరాలు ఇంకొక వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే 10 కోట్ల వరకు ఉన్న భూములని డైరెక్ట్గా ఆ రాష్ట్ర సీజీఎం అమ్మేయచ్చని, అమ్మటానికి టెండర్లు పిలిచి చేసే అధికారం ఉంటుందని, 10 నుంచి 100 కోట్ల రూపాయల విలువ చేసే భూమి విలువ ఉంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యొక్క అప్రూవల్ తీసుకుని ఆయా ప్రభుత్వ సంస్థ అంటే బిఎస్ఎన్ఎల్ అయితే బిఎస్ఎన్ఎల్ వీళ్ళు చేయొచ్చు అని, 100 కోట్లు దాటితే Department of Investment and Public Asset Management దీపం అంటారు, దీని ద్వారా చేయాలని, మొత్తం ప్రక్రియ అంతా దీపమే మెయింటైన్ చేయాలని ఈ నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్లో ఉంది. ఇదే క్రమంలో 21/5/2024న డిఓటి సెక్రటరీ అందరూ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీస్కి ఒక లెటర్ రాస్తూ, మేము బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి సంబంధించిన 630 ల్యాండ్ పార్సల్స్ని, భూములను గుర్తించాం. ఈ భూములు మీకు ఎవరికన్నా కావాలంటే, అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి కానీ రాష్ట్ర ప్రభుత్వాల కింద పనిచేసే ప్రభుత్వ రంగ సంస్థలకి కానీ కావాలంటే మీరు తీసుకోవచ్చు, లేదా ప్రైవేటు వ్యక్తులకి మీ ద్వారా మీకు ఏదన్నా అవసరాలు పరిశ్రమలకు అవసరమైనప్పుడు మీకు ల్యాండ్ అవైలబుల్గా లేకపోతే వాళ్లకు కూడా దీని ద్వారా ఇప్పించే ప్రయత్నం చేయొచ్చు అనే పద్ధతిలో ఒక లెటర్ రాశారు. ఈ లెటర్ ఎందుకు రాశారు అన్న దానికి కూడా ఒక నేపథ్యం ఉంది. ఏంటంటే ఎంటీఎన్ఎల్కి సంబంధించి దాదాపు ఒక 100 సైట్లు, 48 ఢిల్లీలో, 52 మహారాష్ట్రలో ఉన్నాయి. మహారాష్ట్ర అంటే ముంబైలో ఉంది. ఎంటీఎన్ఎల్లో ఈ భూములు 100 భూములు అమ్మటం ద్వారా 5,158 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయని, బిఎస్ఎన్ఎల్ ల్యాండ్స్ అమ్మటం ద్వారా అంటే 500, 430, 530, 630 అనుకుంటే ఒక 530 సైట్స్ వీటిని అమ్మడం ద్వారా 18,200 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయని అంచనా వేశారు. అయితే ఇప్పటికి ఒక సంవత్సరం క్రితం కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ ఆఫీస్కి ఇచ్చిన ఆదేశాల మేరకు 22 సర్కిళ్లలోని ప్రతి సర్కిల్లో 10 ఇంపార్టెంట్ సైట్లు మీరు ఐడెంటిఫై చేయండి, అమ్మగలిగినవి, ఇమ్మీడియట్గా అమ్మగలిగినవి 10 సైట్లు అమ్మేటివి గుర్తించండి. ఈ సైట్లని 3 నెలల లోపల మీరు గుర్తించి మాకు పంపించండి అని చెప్పి డిపామ్ నీతి ఆయోగ్ ద్వారా, నీతి ఆయోగ్ ద్విపాం ద్వారా వీళ్ళకి లెటర్ రాసింది. అయితే సంవత్సరం తర్వాత కూడా చాలా సర్కిళ్ళు ఈ పని చేయలే. మరి ఎట్లా? అందుకని ఐడెంటిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి అని చెప్పి ఒక ఇది లెక్క ప్రకారం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ దగ్గర 1.26 లక్షల ఎకరాలు, బిఎస్ఎన్ఎల్ దగ్గర, క్షమించండి, బిఎస్ఎన్ఎల్ దగ్గర 10,568 ఎకరాలు, ఎంటీఎన్ఎల్ దగ్గర 334 ఎకరాలు ఉందని, ఈ 10,568 ఎకరాలు అమ్మితే దాదాపు 1,26,000 కోట్ల రూపాయల డబ్బులు వస్తాయని, ఎంటీఎన్ఎల్ ఆస్తులు అమ్మితే 12,000 కోట్ల రూపాయలు వస్తాయని ఒక అంచనా వేశారు. అయితే డిఓటి సెక్రటరీ అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకి లెటర్ రాయటంలో ఉన్న ఉద్దేశం ఏంటి? ప్రైవేట్ వాళ్ళకి ఎక్కువ అమ్ముకుంటే ఎక్కువ వస్తుంది కదా, ప్రైవేట్ వాళ్ళు వేరల్లో ఎక్కువగా పాడే అవకాశం ఉంటుంది కదా, చీఫ్ సెక్రటరీస్కి ఎందుకు లెటర్ రాశారు, స్టేట్ గవర్నమెంట్కి కావాలంటే తీసుకోండి అని ఎందుకు రాశారు అన్న నేపథ్యం ఏంటి అంటే, ఎంటీఎన్ఎల్లో ముంబైలోని కొన్ని ల్యాండ్ పార్సల్స్ని, కొన్ని భూములని అమ్మాలని రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు అడిగినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వటానికి నిరాకరించింది. అందుకు మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన కారణం ఏంటి అని అంటే, మేము ఈ ల్యాండ్ని డిఓటికి ఇచ్చాము, టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది కదా అన్న భాగంలో ఫ్రీగా ఇచ్చాం, లేదు 1 రూపీ రిజిస్ట్రేషన్ వాల్యూతో ఇచ్చాం. ఇప్పుడు మీరు అమ్ముకుంటే, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసుకుంటే మేము ఇచ్చిన పర్పస్ ఏంటి మీకు? మేము ఇచ్చిన పర్పస్ ఏంటి మీకు? టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయటం. మీరు ఇప్పుడు ఆ ల్యాండ్ మాకు అవసరం లేదు అని అమ్మేసుకుంటే మీరు స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వాలి కానీ మీరు ఎట్లా అమ్ముకుంటారు? ఇది కరెక్ట్ కాదు కదా.
అని అనుమతి ఇవ్వడానికి నిరాకరించింది. ఇప్పుడు డిఓటి వేసిన ఒక వ్యూహం ఏంటి అని అంటే, స్టేట్ గవర్నమెంట్లకి మీ ల్యాండ్ తీసుకోండి, మా పేరు మీద రిజిస్ట్రేషను మ్యూటేషన్ అన్న గత ఒక 5-6 ఏళ్ల క్రితం బిఎస్ఎన్ఎల్ పేరు మీద అన్ని ల్యాండ్స్ మ్యూటేషన్ చేయండి అని చెప్పి ఆర్డర్స్ రావటం, మనకు ఆంధ్ర సర్కిల్, కంబైన్డ్ ఆంధ్ర సర్కిల్లో అయితే దాదాపు 80 to 85% mutation అయిపోయింది. రిజిస్ట్రేషన్ బిఎస్ఎన్ఎల్ పేరు మీద మ్యూటేషన్ అయిపోయింది. ఇట్లా మ్యూటేషన్ అయిపోయినవైతే అమ్మటానికి మనకు వెసులుబాటు ఉంటుంది, మ్యూటేషన్ కానివైతే. అందుకని డిఓటి సెక్రటరీ లెటర్ ఏం రాశారు, మీకు కావాలంటే తీసుకోండి అన్నారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించకపోతే లీగల్గా మేము ఆల్రెడీ లెటర్ రాశాం, వాళ్ళు స్పందించలేదు, అందుకని మేము అమ్ముకుంటున్నాం అని చెప్పే వెసులుబాటు డిఓటీకి వస్తుంది. లేదు, లక్నోలో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు ఒక ల్యాండ్ని మార్కెట్ వాల్యూకి 22.90 కోట్లకి 90 లక్షలు, 22 కోట్ల 90 లక్షలకు కొనింది బిఎస్ఎన్ఎల్ ల్యాండ్ని. సో ఇట్లా ఏదన్నా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకుంటే ఉపయోగపడుతుంది కదా మనకి, ఇమ్మీడియట్గా గవర్నమెంట్ టు గవర్నమెంట్ ట్రాన్సాక్షనే కాబట్టి పెద్ద ఇబ్బందులు ఏమి ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది కదా అన్నది ఇందులో రెండు రకాలైనది. ఒకటి లీగల్ పాయింట్గా స్టేట్ గవర్నమెంట్లు ఏమన్నా ఇది మాది, మీరు వదిలేయండి, మీకు అవసరం లేకపోతే మాకు ఇచ్చేయండి అనకుండా చేయటం ఒక వ్యూహం అయితే, ఒకవేళ తీసుకుంటే మార్కెట్ వాల్యూకు తీసుకోండి లేదా ఇంతని బేరమాడండి, government to government transactions avoid చేయటం అనేది ఒక అంశం. అయితే మేజర్ సమస్య ఎక్కడొస్తుంది అని అంటే, ఈ డబ్బులన్నీ, ఈ ల్యాండ్ పార్సల్స్ అమ్మిన డబ్బులన్నీ నిజంగానే బిఎస్ఎన్ఎల్కి వస్తాయా లేదా డిపామ్ వాళ్ళు ఒక సపరేట్ అకౌంట్లో వేస్తారా? ఇది ఒక అంత పెద్ద డౌటు. దీనికి మానిటైజేషన్ పైప్ లైన్ అనే రెండు భాగాలైన ఒక రెండు బిల్లులని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. రెండు పుస్తకాలు ఉన్నాయి, monetisation pipe line 1, monetisation pipe line 2 అని. అందులో ల్యాండ్ భూముల అమ్మకానికి సంబంధించిన రూల్స్ని కేంద్ర ప్రభుత్వం ఏమేమి పెట్టిందో ఇంకో వీడియోలో మనం తెలుసుకుందాం.